శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ శ్రీ పెద్దమ్మ మారెమ్మ తల్లి ఆశీస్సులతో దేశపు ఎద్దుల బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన ఎడ్ల జత యజమానులు కూడా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఆ యావత్ మంది ఎడ్ల జత యజమానులు డ్రాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మొదటి జతగా పేరు నమోదు చేసుకున్న వారు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బందెల గగన్దీప్ గారు, సలకం చెరువు గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనారా? నువ్వేది నువ్వేది గర్భం.
బిగిది ఓయ్
మూడు
ఇక్కడ చూపి
మూడవ జతగా రావాల్సింది బందెల గగన్దీప్ గారు. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వగ్గు భాస్కర్ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా?
నాది ఎత్తలేంగా నేను.
ఎత్తలేదు ఎత్తలేదు. రెండు
రెండవ జతగా పాల్గొనాలి, సిద్ధంగా ఉండాలి. రెండు
రెండు పేరు చదవని
గూగూడు పుల్లయ్య స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారి కుమారుడు రాజేష్ గారు, కొరివిపల్లి గ్రామం, సింగనమల మండలం వారు డ్రాలో పాల్గొనాలా? ఆరు.
ఆరు నాకు కాదు, నాది కాదు.
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కర్రి లక్ష్మీనారాయణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనారా? కర్రి లక్ష్మీనారాయణ గారు ఎవరున్నారా?
లేరు, ఎవరు లేరు వాళ్ళు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కర్రి లక్ష్మీ నారాయణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనారా?
వేసినా
ఒకటి.
రెడీగా ఉండాలంట,
ఫస్ట్ కార్డు సిద్ధంగా ఉండాలా? పది గంటలకి రెడీగా ఉండమని చెప్పు.
సిద్ధంగా ఉండాలా?
మనమే పడ్డమనుకుంటారా ఎప్పుడు?
ఐదవ జత పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వాల్మీకి నాగేష్ గారి కుమారుడు వాల్మీకి రాజు గారు, సలకం చెరువు గ్రామం, సింగనమల మండలం వారి డ్రాలో పాల్గొనాలా?
ఏం లేదు, సీటీలే ఇప్పుడు.
నాలుగు.
నాలుగు
ఏడు ఏడు ఏడు.
సారీ ఏడవ నెంబర్ సిద్ధంగా ఉండాలా సాయంత్రం.
ఆరు ఏడు మనమే పడినారు రెండును.
ఆరవ జత ఆరవ పేరు నమోదు చేసుకున్న వారు నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చింతకాయల బోల్ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం అలియాస్ కొచ్చేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఏడు. అక్కడిలే నువ్వే చేయడం అంతా చీటీ చేస్తున్నా. చింతకాడ బాగా
హెవీ కాంపిటీషన్ జత.
ఎనిమిది.
ఎనిమిదవ నెంబర్ చిట్ట చివరి జత.
వాళ్ళు ఆడుకొని భయం లేదు సార్, దీనికోసమే వయసు పడుతుంది, రెండు పడుతుంది భయం.
ఏడవ నెంబర్ పెద్దమ్మ తల్లి చీటి, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎవరైనా కమిటీ నెంబర్లే చీటీ తీయాల్సిందిగా కోరుతున్నాం.
ఏడు ఏడులే నెంబర్ ఇస్తాము. ఎక్కడైనా పోయచ్చు. పొట్టు
దేవుని చీటి నాలుగు. ఎవరైనా ఆలస్యంగా వస్తే నాలుగో నెంబర్గా పాల్గొనవచ్చు దేవుని చీటి ఎత్తుకొని. ఎనిమిదవ నెంబర్ దాదులూరి పోతులయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేరి వెంకటరమణ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు. ఐదవ నెంబర్ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ
ఈడే ఉన్నారు గుడి కాడ. అయిపోయినాయా? బిరిగ్గిర.
ఈ యొక్క పోటీల్లో మొట్టమొదటి జతగా కోర్టులోకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి ఆశీస్సులతో కర్రి లక్ష్మీనారాయణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలన్నా.
పది కావస్తుంది. ఎన్ని గంటలు అయినాయి ఇప్పుడు? ఎన్ని గంటలు అయినాయి నీకు?
పది గంటల ముప్పై నిమిషాలు సిద్ధంగా ఉండాలి మీరు. ఈ పూటకి మూడు జతలతో ముగించబడి మధ్యాహ్నం నాలుగు జతలు పోటీ ఉంటాయండి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈ పూటకు మూడు జతలు, ఒకటి రెండు మూడు సిద్ధంగా ఉండాలి.
మనకి మేలే చల్లగోడింది
మరి
దేవుడి చీటేనా? లాస్ట్ నేనే గలనే.
రెండవ పేరు రెండవ జతగా మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వగ్గు భాస్కర్ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా.
ఎవరు మూడు రెడీగా ఉండమను
కాడి వదిలిన వెంటనే కాడి సిద్ధంగా ఉండాలన్నా.
సురేష్.
అలాగే ఈ పూటకు రావాల్సిన వారు మూడవ జత మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బంగళ గగన్దీప్ గారు, సలకంచెరువు గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా ఈ పూటకు సిద్ధంగా ఉండాలా.
ఏడు ఏడో నెంబరు. ఎన్ని గంటలు మొత్తం రా? ఎన్ని గంటలు అయినాయి? ఏడు గంటలు. హలో
తర్వాత నాలుగవ జత మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు సిద్ధంగా ఉండాలా.
హలో హలో
మళ్ళీ మూడు గంటలకి నాలుగవ నెంబర్ దేవుని చిట్టి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎవరైనా వస్తే, అలాగే ఐదవ నెంబర్ దాదులూరి పోతలయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేరి వెంకటరమణ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మధ్యాహ్నం మొదటి మొదటి జతగా సిద్ధంగా ఉండాలా.
ఈ వీడియో ఇస్తాడా?
ఆరవ నెంబర్ భూగూడు పుల్లయ్య స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారి కుమారుడు బాపనపల్లి రాజేష్ గారు, కొరిగిపల్లి గ్రామం, సింగనమల మండలం వారు కూడా మధ్యాహ్నం రెండవ జతగా సిద్ధంగా ఉండాలా. ఏడవ నెంబర్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వాల్మీకి నాగేష్ గారి కుమారుడు వాల్మీకి రాజు గారు కూడా ఏడవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలా. సలకంచెరువు వారు. చిట్ట చివరి జత నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చింతకాయల బోల్స్ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం అలియాస్ కొచ్చేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు చిట్ట చివరి జతగా హెవీ కాంపిటీషన్ పేరు కూడా సిద్ధంగా ఉండాలా.
ఎనిమిదోదే
మొదటి జతగా రావాల్సిన వారు
నాకేం చల్లగా పడుతుంది.
లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కర్రీ లక్ష్మీ.
ఇప్పుడు నాలుగు ఆడదాం. ఇప్పుడు నాలుగు గంటలు ఆడినా లేరా? ఈ వెనకాల నాలుగు ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నము ఎండ
చూద్దాం చూద్దాం టైం చూద్దాం.
కాదు. ఆ మోటార్ సైకిల్ అన్ని సైడ్ పెడితే దొడ్లలేకి దానిలో అడ్డమైతే ఎద్దులు వచ్చాకి, ఆ ఎద్దులు ఆడ నిలబడినాయి.
దేశపెద్దుల నియమ నిబంధనల ప్రకారం ప్రతి జతకు కూడా ఆరు మంది రథసారథులు, చర్నాకోళ్ళు మూడు, కాడి విరిగినా పట్టె దిగినా రాటు వంగినా మీకు ఇచ్చిన సమయంలోనే చూసుకోవాలి. ఈ యొక్క జతకు ఈ యొక్క విభాగంలో ప్రతి జతకు కూడా పదహైదు నిమిషాల సమయం ఇవ్వబడుతుంది. దయచేసి ఎడ్ల జత యజమానులు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కమిటీ వారి తుది నిర్ణయం.
దయచేసి అది మోటార్ సైకిల్ పక్క పెడతాను.
అలాగే ఇక్కడ శివాలయం దగ్గర ఉన్నటువంటి మోటార్ సైకిల్ అన్ని కూడా అన్నదాన కార్యక్రమానికి కొంచెం అడ్డం ఉన్నాయన్న, అన్ని కూడా కొంచెం ఆ దేవాలయ ప్రాంగణంలో కాకుండా కొంచెం ఆ సైడ్ పెట్టుకోవాల్సిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
దొడ్లే దొడ్లే
పది గంటలకు పోటీలు ప్రారంభమవుతాయి. మొదటి జతగా సిద్ధంగా ఉండాలా. అలాగే రెండవ జత ఒగ్గు భాస్కర్ గారు కూడా సిద్ధంగా ఉండాలా.
కాదురా, ఏంటి ఎద్దులు
మూడవ నెంబర్ బందెల గగన్ దీప్ గారు సలకంచెరువు వారు కూడా సిద్ధంగా ఉండాలి ఈ పూటకి.
సోనిపల్లి పోయినా ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ రమ్మని ఏలవుతుంది.
అవే అవే
మళ్ళీ వాళ్ళు వచ్చి పూజించారు, పదిన్నర అవుతుంది మళ్ళా.
మాట్లాడుతున్నాను.
కాదు
ఓ పో పాట పెట్టు పో.
అశోక
యారా కమిటీ నెంబర్ వన్ నిలబడినా మా గడ్డ
జగదీష్ గగన్దీప్ గంగులపల్లి కొడుకు పేరు రాపించుకున్నాడు.
గగన్దీప్ గంగలప్పలయ్య. కాదు.